V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సినిమా మీద మీ అభిప్రాయం ఎప్పటికైనా మారిందా?
ఇది నాకు నేను అభిప్రాయపడ్డాను, నేను సినిమా బాగానే ఉందిగా.
సినిమా బాగుంది. సినిమా మీరు చూడకముందు స్మగ్లింగ్ ఏదో చెప్పారు నాకు, స్మగ్ స్మగ్లర్ అంట, పోలీస్ ఆఫీసర్ ఉండే పూల్లో పాస్ పోస్తాడని చెప్పేసి ఇట్లాంటి కామెంట్స్ విన్నాను, సో నాకు సినిమా చూడబుద్ధి కావట్లేదు అని చెప్పేసి మీరు ఒక స్టేట్మెంట్ అన్నారు.
అవును అవును అవును
సినిమా చూసిన తరువాత మీ అభిప్రాయం మారిందా?
సినిమా కూడా నేను ముక్కలు ముక్కలుగా చూసాను. నాకు సినిమా పెద్దగా అంటే బట్ నాకు సెకండ్ హాఫ్ నచ్చిందని చెప్పాను. తర్వాత వీడియో పెట్టాను, మీరు చూడలేదేమో.
సార్
సెకండ్ హాఫ్లో ఫ్యామిలీ ఎలిమెంట్ ఏదైతే ఉందో మిగతా సినిమా అంతా చండాలం నాకు ఇప్పటికీ కూడా, కానీ నాకు పెద్ద ఇష్యూ మామూలు రెగ్యులర్ కమర్షియల్ సినిమా అదే పెద్ద పట్టింపు కాదు.
సార్
కానీ వైఫ్ అండ్ హస్బెండ్ ఎలిమెంట్ తీశాడు, అద్భుతంగా తీశాడు.
సార్
వాళ్ళిద్దరూ, ఆ అమ్మాయి ఈయన కోసం, ఈయన అమ్మాయి కోసం పడే పాటలు ఉన్నాయి. పుష్ప రష్మిక కోసం, అర్జున్ రష్మిక కోసం, రష్మిక అర్జున్ కోసం వాళ్ళు మాట్లాడే మాటలు కానీ కమర్షియల్గా బాగున్నా కూడా నిజంగా కూడా ఎమోషనల్గా కూడా ఉన్నాయి. అట్ the same time ఒక భార్యాభర్తల అనుబంధాన్ని అటువంటి క్యారెక్టర్స్ మీద చూపించడం అనేది చాలా గొప్ప విషయం.
sir సార్
ఇప్పుడు ఏదో మామూలుగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉంటుంది, ఇట్లా డబ్బు ఉండి ఆడు స్మగ్లింగ్ చేసి చేసేవాడికి ఒక భార్య మీద అంత ప్రేమ ఉంటుందా? అసలు భార్యను అంత ప్రేమించాలా? ఆ భార్య భర్తను అంత ప్రేమించాలా? అద్భుతంగా ఉంది అది.
సార్
ఆ ఎలిమెంట్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఆ సినిమాలో.
సార్ నాది ఇంకో క్వశ్చన్ ఏంటంటే, అంటే ఒక పన్నెండు పదమూడు ఏళ్ళ నుంచి మీరు నాకు తెలుసు సార్. అంటే నాకు నేను మిమ్మల్ని దగ్గరగా చూస్తున్నాను, మీరు ఎక్కడున్నా మీ గురించి నాకు తెలుసదు కాబట్టి నేను మిమ్మల్ని ఫాలో అవుతున్నట్టే. తమ్మారెడ్డి గారికి ప్రతి విషయంలో ఒక అభిప్రాయం చాలా నిక్కచ్చిగా ఉంటుంది, ఆయన ఒక మాట మీద ఉంటారు. బట్ నాకు ఎప్పుడూ కూడా చాలా పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే మీ విషయంలో చిరంజీవి గారి విషయం సార్. కెమెరా లేనప్పుడు చిరంజీవి గారి గురించి మీరు ఎంత గొప్పగా చెప్తారంటే, నా బ్రదర్ అయ్యా, నా తమ్ముడయ్యా అంటే మేము వినున్నాం, మీతో పాటు పనిచేసినప్పుడు మేము వినున్నాం, నా తమ్ముడయ్యా, నా నా నేను సినిమాలు తీసాను, నాతో సినిమాలు తీసాడు, నేను ఇచ్చినప్పుడు రెమ్యునరేషన్ తీసుకున్నాడు, మా అనుబంధం ఇట్లాంటిది, నా స్టూడియోలో ఉండేవాడు, ఇంత గొప్పగా చెప్తారు చిరంజీవి గారి గురించి కెమెరా లేనప్పుడు, నలుగురు మనుషులు క్లోజ్గా క్లోజ్డ్ పీపుల్ ఉన్నప్పుడు. అదే కెమెరా పెట్టంగానే చిరంజీవి గారి అభిప్రాయాలని, ఆయన వెళ్ళే మార్గాలని మీరు క్వశ్చన్ చేస్తూ ఉంటారు. ఇది నాకు అర్థం కాదు సార్ అసలు. అంటే మీ చాలాసార్లు అనుకున్నాను
ఆల్రెడీ ఇంతకుముందు సమాధానం చెప్పాను, మోహన్ బాబు గారి విషయంలో సమాధానం మీకు చెప్పాను, సేమ్ సమాధానం ఇది.
సార్.
ఇప్పుడు ఆయనతో కూడా నేను మాట్లాడి చెప్పినవి ఉన్నాయి కొన్ని.
Sir
ఆ చిరంజీవి గారికి నాకు ఉన్న అనుబంధం అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. బట్ నాకు నచ్చినవి నచ్చినట్టు చెప్తాను, నచ్చని చెప్తాను. నాకు మీరు చెప్పినవి అన్నీ నిజం. ఆ నిజం నాకు ఇంకా అనుబంధం అట్లాగే ఉంది నా నా మనసులో.
sir
ఆయనకి మనం ఇవాళ మన చాలా దూరం అయిపోయాం కాబట్టి, బట్ నాకు అనిపించింది చెప్పాలి. ఇందాక ఎందుకు చెప్పాను మోహన్ బాబు గారికి ఆ సినిమాని గురించి ఎందుకు పెట్టారు మీరు, వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది కదా అన్న. జీవితం నాశనం అవ్వదు, నెక్స్ట్ టైం ఆ తప్పు చేయరు, చేయకూడదు అనేది నా పాయింట్.
sir
ఈవెన్ ఈయనకు కూడా అంతే.
ఆయనకి ఇవాళకి నా తమ్ముడే, ఏ రోజుకి నా తమ్ముడే, నేను చచ్చేదాకా నాకు తమ్ముడే అతను, అది కాదంటల్లా.
హ్మ్. హ్మ్.
అతని వెల్విషర్నే నేను.
ఓకే.
వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నమ్మినా నమ్మకపోయినా ఆయన వెల్విషర్నే.
ఓకే.
వాళ్ళు బాగుండాలి అంటే ఇలాంటి తప్పులు చేయొద్దని చెప్పడం, నా ఉద్దేశంలో ఉన్న తప్పులు చేయొద్దని చెప్తాను, ఇప్పటికి చెప్తాను నేను అనిపిస్తే.
హ్మ్. ఓకే.
ఊరికి ప్రతిదానికి వచ్చేసి పని పాట లేకుండా దాని గురించి దీని ఇప్పుడు మంచి మాటలు చాలా చెప్తాను నేను.
సార్.
చిరంజీవి గారిని చాలాసార్లు చాలామంది తిడతంటే నేను వచ్చి మాట్లాడి అడ్డం పడ్డ రోజులు చాలా ఉన్నాయి.
ఉన్నాయి సార్.
మరి మరి ఎందుకు పడుతున్నాను, నాకేం అవసరం?
సార్ నాకు అర్థం కానిది అదే.
ఆయనేం నన్ను అడగడు కదా పాపం. ఎప్పుడు నాకు ఫోన్ చేసి ఏమండి వాళ్ళు ఎవరో నన్ను తిడుతున్నారు మీరు రండి అని పాపం ఎప్పుడు అనలేదు.
అవును. అవును.
వాళ్ళు ఏ జోలికి రాలేదు. బట్ ఎవరో అంటే తప్పు కదా, ఒక మనిషిని ఎందుకు ఇష్ట ఇష్టాలతో సంబంధం లేదు. ముందు ఒక మనిషిని మనం కాపా కాపాడతాం కాదు, అనవసరంగా అతన్ని స్కేప్ గోట్ని చేయకూడదు.
హ్మ్.
ఆయన చిరంజీవి గారు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఎవరినైనా కానీ మనం అనవసరంగా దాన్ని చేయకూడదు. ఎవరిలో అడ్వాంటేజ్ నోరు ఉంది కదా అని ఎవడు పడితే వాడు ఏది పడితే అది మాట్లాడితే మనం క్షమించకూడదు, వదిలిపెట్టకూడదు. అంటే at least I should raise my voice.
Sir.
ఆయన కోసం నేను మంచి కోసం చెప్తాను, ఏదైనా తప్పు అని నేను చెప్పేది చాలామంది నెగిటివ్గా తీసుకుంటారు. నెగిటివ్ కాదు, నా ఉద్దేశంలో పాజిటివ్.
హ్మ్.
అతనుకున్న చరిష్మాకి ఆయనకున్న దానికి కొన్ని ఆయన చేయకుండా ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
ఓకే.
బట్ ఆయన పరిధిలో ఆయనకుంటే ఆయన ఆయనకుండేది మన మన అనవసరం అనుకో ఎక్కువ. బట్ ఆగలేను నేను, ఆగలేను. అది కూడా ఎవరిని అడిగితే చెప్తాను, కావాలని పెట్టి వీడియో పెట్టి చెప్పడం అనేది నేను చేయను.
అవును. అంటే ఎందుకన్నానంటే సార్, ఇప్పుడు ఇండస్ట్రీలో ఇండస్ట్రీ అని కాదు సార్, రెండు తెలుగు రాష్ట్రాల్లో గానీ, మన ఇండియా వైడ్ గానీ, మేము చిరంజీవి తమ్ముళ్ళమి, చిరంజీవి మా అన్నయ్య, మెగాస్టార్ మా అన్నయ్య అని చెప్పుకునే వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. బట్ చిరంజీవి నా తమ్ముడు అని చెప్పే ఒకే ఒక్క పర్సను Thammareddy Bharadwaja. అది మీరు ఎప్పుడు చెప్తూ వస్తున్నారు. బట్ ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు చేసే కామెంట్స్ ఆయన మంచి కోసమే కానీ వెల్విషర్గా కానీ చేసే కామెంట్స్ అవి రాంగ్గా పోర్ట్రేట్ అయ్యి వెళ్ళిపోయినప్పుడు కొంతమందికి రాంగ్గా అర్థమవుతుంది. అన్నీ తెలిసిన మనిషిగా నాకు ఈ వైరుధ్యం అర్థం కాలేదు, అందుకని అడిగాను.
పడ్డోడు ఎప్పుడో చెడ్డోడు కాదు మనకేంటి. కానీ
ఇండస్ట్రీలో ఆ నలుగురు ఎవరు అసలు ఉన్నారా లేరా?
అన్నీ అయిపోయినాయి, వాళ్ళే ఒప్పుకున్నారు కదా. మళ్ళీ ఇప్పుడు కొత్తగా నేను ఎందుకు మాట్లాడుతాను, వాళ్ళే వచ్చి ఈ మధ్య చెప్పారు మేమే నలుగురిలో ఉన్నాం కానీ మేము లేము దాంట్లో అని చెప్పుకున్నారు కదా.
అంటే సమస్య ఏంటంటే వా చెప్పిన వాళ్ళందరూ మేము లేవంటున్నారు
అది చెప్పలేదు కాబట్టి, చెప్పారు కాబట్టి ఆ నలుగురే, మేము లేమన్న నలుగురే నలుగురు.
సార్. అండ్ రానున్న కాలంలో చిన్న సినిమాల పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఇప్పుడున్న ఇండస్ట్రీ విధానం అంటే ఈ సినిమాలు తీసే విధానం కానీ, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి హీరోలకి ఈ భారీ రెమ్యూనరేషన్ ఇచ్చి ఈ వెళ్తున్న ఈ విధానం కానీ, ఇండస్ట్రీ రాబోయే పది పదిహేను సంవత్సరాల్లో ఏ స్థాయిలో ఉండబోతుంది మీరు అనుకుంటున్నారు? చిన్న సినిమాల పరిస్థితి ఎలా ఉండబోతుంది? పెద్ద సినిమాలు తీసే నిర్మాతల పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఏం చాలా దుర్భరంగా ఉంటుంది, చూడాలి. అంటే మంచి సినిమాలు లేవు, కొంచెం చిన్న సినిమాలు, అది మన కోర్టు ఆడినట్టు బలగం ఆడినట్టు చిన్న సినిమాలు ఆడుతున్నాయి కదా, అట్లా ఆడే ఆడుతూనే ఉంటాయి. But bad position bad position.
Sir sir చాలా విలువైన మీ సమయాన్ని మాకు కేటాయించి, అంటే నేను అడగంగానే ఇంటర్వ్యూకి ఒప్పుకొని నన్ను ఎంకరేజ్ చేశారు. సో మీకు విలువైన సమయాన్ని మాకు ఇచ్చారు. చాలా thank you sir. మరోసారి మరో మంచి టాపిక్తో వీలైతే మళ్ళీ ఒక మంచి ఇంటర్వ్యూ చేద్దాం. Thank you.